VaricoseVeins సమస్యకు ఆధునిక వైద్యం అందుబాటులో ఉందని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ why Sudarshan Reddy పేర్కొన్నారు. కావలి పట్టణంలోని శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో గురువారం the poor people voluntary organisation అధ్యక్షులు డాక్టర్ చేవూరు చిన్న ఆధ్వర్యంలో నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వైద్యంపై అవగాహన కల్పిస్తూ, VaricoseVeins అనగా కాళ్లలోని సిరలు ఉబ్బి మెలితిరిగి చర్మం పై నుండి స్పష్టంగా కనిపించడం. ఇవి సాధారణంగా నొప్పి లేకుండా ఉంటాయి, కానీ కొన్నిసార్లు నొప్పి, అసౌకర్యం లేదా దురద వంటి లక్షణాలు కనిపించవచ్చని, ఇవి కాళ్లలో ఎక్కువగా కనిపిస్తాయి, కానీ శరీరంలోని ఇతర భాగాలలో కూడా రావచ్చని ఆయన అన్నారు. అలానే షుగర్పై అవగాహన కల్పిస్తూ తరచుగా మూత్ర విసర్జన, అధిక దాహం, వివరించలేని బరువు తగ్గడం, అధిక అలసట, దృష్టి మసకబారడం, గాయాలు నయం కావడానికి ఎక్కువ సమయం తీసుకోవడం మరియు తరచుగా ఇన్ఫెక్షన్లు రావడం వంటివి లక్షణాలు కలిగి ఉంటే వైద్యులను సంప్రదించాలని ఆయన సూచించారు. శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల డైరెక్టర్ పి జానకిరామ్ మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ పి వెంకటేశ్వరరావు, ఎం రవికాంత్, మెడికవర్ హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్లు పాల్గొన్నారు.